ప్రస్తుత కాలంలో జాతి కోళ్ళ పెంపకదారులు గుడ్లు పొదగబెట్టిన తర్వాత సపోజ్ ఒక పది గుడ్లు పొదగబెట్ట పది కుంపట్లు పొదగేశారు అనుకోండి, పది కుంపట్లో ఒక్కొక్క కుంపటికి ఒకటి చొప్పున కావచ్చు, ప్రతి మూడు నాలుగు కుంపట్లకు ఒకటి చొప్పున కావచ్చు, ఎంతో కొంత పిల్లలు జెనెటిక్ డిజార్డర్ అంటే జన్యుపరమైన లోపాలు అయితే వస్తూ ఉంటాయి. మనోళ్ళు ఏమనుకుంటారు, పిల్లలు బాగానే ఉన్నాయి బాగా చేసింది అనుకుంటారు. పిల్ల తిరిగి కిందకి నడిచేటప్పుడు కదా జన్యుపరమైన లోపం అనేది కంటికి కనిపించేది, ఓకేనా. కామన్గా జన్యుపరమైన లోపం అనేది ఎటువంటి విధానంగా వస్తుంది, కోడి పిల్లలు ఎలా ఉంటుంది, పెరిగే క్రమంలో కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి ఏంటంటే పుట్టినప్పుడే వస్తుంది ఆ జెనెటిక్ డిజార్డర్. సో మరి దానికి ఏం మెడిసిన్స్ వాడాలి అనే విషయానికి వస్తే మన homeopathyలో దానికి మెడిసిన్ అయితే ఉందండి. పూర్తిగా రికవర్ అవ్వకపోయినా కానీ ఎంతో కొంత దాని దానా అది తింటది, దాని తిరుగుడు అది తిరిగిద్ది, దాన్ని బతకడానికి ఉపయోగపడిద్ది బాగానే, ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఇటువంటి జన్యుపరమైన లోపాలు ఉన్న కోళ్ళు అనేవి బ్రీడింగ్ వేయకూడదండి, అండర్లైన్ చేసుకోండి. మరి ఏం మరి అది బతకాలి కాబట్టి మరి homeopathy medicine వాడాలండి. అది ఏం వాడాలి, అసలు హోమ్ జెనెటిక్ డిజార్డర్లు అనేవి ఎలాగ వస్తాయి, ఏమేమి వస్తాయి అనే విషయానికి వస్తే, కోడి పిల్లల్లో ఇలాగ ఉండాల్సినటువంటి కాళ్ళు ఇలా వంపు వచ్చేయటం, దానా తినేటువంటి బీక్ నోస్ అంటే ముక్కు, దానా తినేటువంటి ముక్కు భాగం అనేది మామూలుగా అయితే ఇలా ఉంటుంది, పై పన్ను కింద పన్ను రెండు మామూలుగా ఇలా అతుక్కొని ఉంటాయి, అంటే ఇలాగ ఉంటాయి మామూలుగా, ఇక్కడ తీసుకోవచ్చు ఇంత తింటూ ఉంటాయి. కొన్నిటికి ఏంటంటే ఇది ఇలా వస్తాయి, ఒకటి పక్క ఒకటి ఒకటి తూర్పుకి ఒకటి పడమరకు వస్తూ ఉంటాయి, అటువంటి వాటికి కావచ్చు. లేకపోతే పిల్ల పుట్టేటప్పుడే ముట్టికాళ్ళు దొడ్డికాళ్ళు అంటారు, అటువంటివి రావచ్చు. పెరిగే క్రమంలో ముట్టికాళ్ళు దొడ్డికాళ్ళకి రావటం కావచ్చు. ఇటువంటి మెయిన్గా ఇటువంటి జెనెటిక్ డిజార్డర్లకి చాలా తొందరగా చాలా తొందరగా రిజల్ట్ అయితే వస్తుందండి ఈ మెడిసిన్ వాడుకుంటే. సో ఇది ఎలాగ వాడాలి ఏంటి అనే దాని నుంచి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మ్యాటర్లోకి వెళ్ళిపోతే. కొన్నిటికి ఏంటంటే పుట్టుకతో వస్తుంది ఈ ప్రాబ్లం, కొన్నిటికి ఏంటంటే పెరిగే క్రమంలో వస్తుంది. ఇప్పుడు సపోజ్ చిన్నప్పుడు ఏంటంటే పిల్లలు బాగానే ఉంటాయి, ఏళ్ళు ఇలా స్ట్రైట్గా బాగానే ఉంటాయి. పెరిగే క్రమంలో ఏమవుతుందంటే ఏళ్ళు అనేది ఇలా వెళ్ళిపోతాయి, ఒకటి ఉత్తరానికి ఒకటి దక్షిణానికి, ఓకేనా. అటువంటి వాటికి కావచ్చు ఈ మెడిసిన్ అనేది ఉపయోగపడుతుంది. అది ఏం మెడిసిన్ అంటే arcnit two hundred power argentum nitricum, underline చేసుకోండి, argentum nitricum two hundred power two hundred C H, ఇప్పుడు A R G N I T two hundred arcnit, దాన్ని షార్ట్ కట్లో ఆర్గనెట్ అంటారు, arcnit two hundred power. So ఇదైతే మాత్రం పెద్దాటికైతే మాత్రం కొన్నిటికి పెద్ద అయ్యే క్రమంలో వస్తూ ఉంటుంది కాబట్టి సపోజ్ పటా వయసు ఒరుగు వయసు వచ్చేటప్పటికి ఉదయం రెండు చొక్కలు, లేకపోతే ఉదయం మూడు చొక్కలు, సాయంత్రం మూడు చొక్కలు, లేకపోతే ఉదయం రెండు చొక్కలు సాయంత్రం రెండు చొక్కలు అలాగే వేసుకోండి. పుట్టిన పిల్లలు ఉంటాయి చూడండి, వాటికి వేయకండి, దయచేసి చెప్తున్నా వాటికి వేయకండి. ఏదో ఒక వారం వచ్చినప్పుడు, ఒక మన ఒక పదిహేను రోజులు వచ్చినప్పుడు, ఒక పది రోజులు వచ్చినప్పుడు, వయసు వచ్చినప్పుడు వేసుకోండి. ఎందుకంటే ఆ మెడిసిన్ వల్ల ఏమైందంటే కొంచెం ఆ నరాల్లో ఆ కోఆర్డినేషన్ అనేది వచ్చింది. నరాల్లో కోఆర్డినేషన్ అనేది రావటం వల్ల కోడి ఇలా ఉన్న కాలు కాస్త మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇచ్చుకొని ఇదిగోండి ఇలా వస్తుంది. పూర్తిగా ఎలాగైతే రాదండి, ఇది ఎలా వస్తుంది, ఏదో దాని పని అది చేసుకుంటా తిరుగుతూ ఉంటుంది, దాని తిరుగుడు అది తిరిగిద్ది, దాని ఎగురుడు అది ఎగిరిద్ది. ఇంకొకటి ఏంటంటే ఇదే ప్రాబ్లం అనేది రెక్కల్లో కోఆర్డినేషన్ లేకపోవటం. ఇప్పుడు సపోజ్ ఇదే మొండెం అనుకోండి, కోడి మొండెం అనుకోండి, కోడి పిల్ల మొండెం అనుకోండి, ఇది రెక్క ఇలా ఉంటుంది మామూలుగా అయితే. ఈ ప్రాబ్లం ఉందనుకోండి జెనెటిక్ డిజార్డర్, ఇదిగోండి ఎంతకు మించి లేకవదు, ఇంతే ఎంత మించి లేగవదు రెక్క అనేది. మామూలుగా అయితే రెక్క అనేది ఇలా కొట్టేసుకుని మళ్ళీ ఇలా పడిద్ది, మామూలుగా యాక్టివ్గా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాయి. సో ఈ ప్రాబ్లం కూడా యూజ్ చేసుకోవచ్చండి ఇది. సో దీన్ని అయితే ఫాలో అవ్వండి యాజ్ యూజువల్గా. కోడికి ఎటువంటి జెనెటిక్ డిజార్డర్, జన్యుపరమైన లోపం అనేది పుట్టుకతో వచ్చినా కూడా సెట్ అయిపోతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పుట్టుకతో కొన్నిటికి రెక్కలు అతుకుపోయి వస్తాయి, రెక్కలు కదిలచ్చలు, ఇటువంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే పది రోజులు దాటిన తర్వాత యూజ్ చేసుకోండి. నేనైతే పది రోజులు దాటిన తర్వాత యూజ్ చేశాను, నేనైతే నాకైతే సెట్ అయింది. పూర్తిగా సెట్ అవ్వకపోయినా కనీసం ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే సెట్ అయిపోయింది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. సో మీరు కూడా యూజ్ చేసుకోండి, ఆటోమేటిక్గా కోడిపిల్ల అనేది ఒక స్టేజ్లో ఒక సెటప్ అవుతుంది. ఎందుకంటే అందరూ బ్రీడింగ్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలు తీసిన తర్వాత అరే ఇలా అయిపోయినాయి ఏంట్రా, కళ్ళ ముందు చచ్చిపోయినాయి ఏంట్రా అని చెప్పి అనుకోకూడదు. అందుకని చెప్పి అయితే ఈ మెడిసిన్ చెప్పాల్సి వచ్చింది. దయచేసి అర్థం చేసుకోండి. Thank you so much, thanks for your support. Video అనేది ఖచ్చితంగా షేర్ చేయండి, ఎక్కువ మంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ప్రస్తుత కాలంలో. Thanks for your support.